అవుతుందో అని ఆందోళన పడారు. మంచిదే, ఆందోళన పడాల్సిందే. ఎందుకంటే తెలవాలి, దేవుడు స్థలం ఏమవుతుంది అనేది తెలవాలి. అయితే వచ్చిన రోజే ఇక్కడ ఒక అధికారులందరూ ఇక్కడ సర్వే చేసేటప్పుడు మీడియాకి అందరికీ చెప్పారు ఏమని, దీన్ని సర్వే చేస్తున్నాము, దీనికి ప్రహరీ గోడ కట్టే ఆలోచనలో ఉన్నాము, దీన్ని క్లీన్ చేసి లాక్ అండ్ కీలో ఒక గేట్ పెడతాము, దీన్ని కాపాడుకోవడానికి అని చెప్పాం. అయినా చాలా మందికి అందరికీ పోయినట్లేదా మెసేజ్. మళ్ళా చెప్తున్నాను, ఈ వస్తువు, ఈ యొక్క స్థలం ఏదైతుందో ప్రస్తుతం దీన్ని ఫస్ట్ జంగిల్ క్లియరెన్స్ చేసి ఇక్కడ ఒక 5 ఎకరాల గుంట ఉంది, అంతా బురద ఉంది, దీన్ని కానీ రబ్బీష్ అన్ని తోలమని చెప్పాం. ఇవన్నీ కానీ ఆ ఇన్స్టిట్యూషన్లో రూపాయి కానీ లేవు డబ్బులు, మొత్తము వక్ఫ్ బోర్డు నుంచి ఖర్చు పెట్టి దీన్ని చేయిస్తున్నాము. ఇది మొత్తం అయిన తర్వాత కలెక్టర్తో ఇక్కడ ఉండే స్థానిక రాజకీయ ఎమ్మెల్యేలు, మంత్రులతో కూర్చొని, అలాగనే స్థానిక రిలీజియస్ లీడర్స్తో కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది, ఎంత డబ్బులు కావాలి, ఎవరు వేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది, కేంద్రం నుంచి ఏం తేవాలి, వక్ఫ్ బోర్డు ఏం చేస్తుంది, ఈ ఇన్స్టిట్యూషన్ ఏం తెస్తుంది, ఇవన్నీ it has a next లెవెల్లో మాట్లాడతాం. నిదానంగా ఏదైతే మన వనరులు ఉన్నాయో దాన్ని ఒకటి, వక్ఫ్ బోర్డుకు ఉండేది 50-60 మంది స్టాఫ్ మాత్రమే, 50-60 మంది స్టాఫ్ మాత్రమే. ఈ రాష్ట్రంలో ఉండే ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిపైన ఉంది. మీ ఇళ్ల దగ్గర ఒక కన్ను వేసి పెట్టాలి. ఒక భూమిలు దేవుడు ఆస్తులు అన్నప్పుడు ఒక కన్ను వేసి పెట్టాలి, ఇది మనది అన్నట్టు. ఏమైనా ఉంటే అప్పటికప్పుడే చెప్పాలి. ఈరోజు నేను చెప్తున్నా కొన్ని అన్ని కేసుల్లో ఉన్నాయి. ఎప్పుడు కేసులు నేను కానీ పుట్ల 50-60 సంవత్సరాల నుంచి ఫైటింగ్ ఆ కేసులు, అటువంటి కేసులు ఈరోజు డబ్బులు సరిపోకపోయినా మంచి లాయర్స్ని పెట్టి, కొన్ని దగ్గరలో అయితే సుప్రీంకోర్టులో ఒక సిట్టింగ్కి 5 లక్షలు ఇచ్చి కానీ లాయర్ని పెట్టే పరిస్థితి మేము తీసుకువచ్చాం. ఇక్కడ కానీ సీనియర్ గౌన్స్ని మా దగ్గర లీగల్ కౌన్సిల్ ఉన్నా వాళ్ళు డే టు డే చూస్తారు. ఏదైతే ఇంపార్టెంట్ కేసెస్ ఉన్నాయో అవన్నిటికి కానీ సీనియర్ గౌన్స్ డబ్బులు ఖర్చు పెట్టి కానీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఉదాహరణకి ఇక్కడ ఏమైనా లీగల్ బ్యాటిల్ జరిగింది, దీంట్లో ఈ ఇన్స్టిట్యూషన్ కాదు రూపాయి లేదు డబ్బులు, ఒక 5-10 లక్షలు ఖర్చు పెట్టాలంటే ఎవరు పెడతారు? కాబట్టి ఈ అన్యాక్రాంతం అయిపోతా జరిగాయి. దీన్ని కాపాడుకునే బాధ్యత వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నేను తీసుకుంటాను. నాతో పాటు మీరందరూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దేవుని ఆస్తులు కాబట్టి మీరందరూ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజం కానీ తీసుకోవాలని తెలియచేస్తూ.